Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నెంబర్ నలభై ఒకటి నలభై ఒకటి my dear students, ఇప్పుడు పేజీ నెంబర్ నలభై ఒకటి నలభై ఒకటి ఓపెన్ చేసుకోండి. పేజీ నెంబర్ నలభై ఒకటి. ఇక్కడ మనము వా వా గుణింతములు నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. వా ముందుగా వ అంటే సగం అక్షరం వ వ. ఈ సగం అక్షరానికి ఆ తలకట్టు జోడిస్తే అప్పుడు అది వా వాగా మారిపోద్ది. వ అనేటువంటి సగం అక్షరానికి ఆ జోడిస్తే తలకట్టిస్తే అప్పుడు అది వా వాగా మారిపోతుంది. ఓకే, సో వా వ అనే దానికి తలకట్టిస్తే వా. అలాగే వాకు దీర్ఘమిస్తే, వాకు దీర్ఘం ఆ జోడిస్తే దీర్ఘం ఇస్తే అప్పుడు అది వా వా. అలాగే వాకు గుడి ఇస్తే, వాకు గుడి ఇస్తే వి, వాకు గుడి ఇస్తే వి, వాకు గుడి దీర్ఘమిస్తే వి. చూడండి, వాకు గుడి దీర్ఘమిస్తే వి. వాకు కొమ్మిస్తే, వాకు ఇట్లా కొమ్మిస్తే ఊ, వాకు కొమ్మిస్తే ఊ. వాకు కొమ్ము దీర్ఘమిస్తే ఊ ఊ. వాకు రుత్వమిస్తే వృ, వాకు రుత్వమిస్తే వృ వృ. వాకు రుత్వం దీర్ఘమిస్తే వృ వృ. వాకు యత్వమిస్తే వే, వాకు యత్వమిస్తే వే. వాకు యత్వం దీర్ఘమిస్తే వే వే. వాకు ఐత్వమిస్తే వై, వాకు ఐత్వమిస్తే వై. వాకు ఒత్వమిస్తే ఓ, వాకు ఒత్వమిస్తే ఓ. వాకు ఒత్వం దీర్ఘమిస్తే ఓ వాకు ఔత్వమిస్తే వౌ, వౌ. వాకు ఒక సున్నా పెడితే వం, వాకు రెండు సున్నాలు పెడితే వహ. ఇది వ గుణింతం. మీరు కూడా ఇలాగే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? వా, వాకు తలకట్టిస్తే వా, వాకు దీర్ఘమిస్తే వా, వాకు గుడి ఇస్తే వి, గుడి దీర్ఘమిస్తే వీ, వాకు కొమ్మిస్తే ఉ, వాకు కొమ్ము దీర్ఘమిస్తే ఊ, వాకు వృత్వమిస్తే వృ, వాకు వృత్తం దీర్ఘమిస్తే వృ, వాకు ఎత్వమిస్తే వే, వాకు ఏత్వం దీర్ఘమిస్తే వే, వాకు ఐత్వమిస్తే వై, వాకు ఒత్వమిస్తే ఓ, వాకు ఒత్తం దీర్ఘమిస్తే ఓ, వాకు ఔత్వమిస్తే వౌ, వాకు సున్నా పెడితే వం, వాకు రెండు సున్నాలు పెడితే వహ. ఇది విద్యార్థులు గమనించాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మీరు సొంతంగా ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో ఇక్కడ జాగ్రత్తగా చూడండి. మీరు సొంతంగా ఎలా ప్రాక్టీస్ చేయాలి? వాకు తలకట్టిస్తే వా, వా దీర్ఘమిస్తే వా, వాకు గుడి ఇస్తే వి, వాకు గుడి దీర్ఘమిస్తే వి, వాకు కొమ్మిస్తే ఉ, వాకు కొమ్ము దీర్ఘమిస్తే ఊ, వాకు వృత్వమిస్తే వృ, వాకు వృత్తం దీర్ఘమిస్తే వృ, వాకు ఎత్వమిస్తే వే, వాకు ఏత్వమిస్తే వే, వాకు ఐత్వమిస్తే వై, వాకు ఒత్వమిస్తే ఓ, ఒత్తం దీర్ఘమిస్తే ఓ, ఔత్వమిస్తే వౌ, వాకు ఒక సున్నా పెడితే వం, వాకు రెండు సున్నాలు పెడితే వహ. నేర్చుకునేటప్పుడు వ వా, వి వి, ఉ ఊ, వృ వృ, వే వే వై, ఓ ఊ వౌ, వం వహ. ఈ విధంగా చక్కగా ప్రాక్టీస్ చేయండి.